I.B Express News కి స్వాగతం. జగ్గారెడ్డి సహకారంతో క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో జగ్గారెడ్డి సహకారంతో ఘనంగా క్రిస్మస్ సంబరాలు. యేసుక్రీస్తు జన్మదినం క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో TGIIC chairperson నిర్మలజగ్గారెడ్డి, TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ ఆధ్వర్యంలో హాస్పిటల్ వైద్య బృందం సిబ్బంది సమక్షంలో కేక్ కట్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ యేసు ప్రభువు పుట్టినరోజును మనందరం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Happy happy Christmas.
ओ जान भाई, अरे आओ ना। మేడం, చేతులు పెట్టు. ఏ పెద్ద కనిపించాలి.
క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా సంగారెడ్డి హాస్పిటల్లో మరి కేక్ కట్ చేయడం జరిగింది. కేక్ కట్ చేయ కార్యక్రమానికి చేసిన మా అనంత కిషన్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ గారికి, మరి ఆర్ఎంఓ గారికి, అలాగే స్టాఫ్ అందరికి కూడా, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మనము దేవుని బర్త్డే చేసుకుంటున్నామంటే ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి.
మరి ఆ దేవుడు మనల్ని చల్లగా చూడాలి. దేవుడు ఎలాగైతే మరణించి మళ్ళీ కూడా పుట్టడం జరిగింది కాబట్టి ఆయన పుట్టడానికి కారణమేందో మరి బైబిల్లో మరి మనం చదువుతున్నాం, వింటున్నాం. కాబట్టి ఆయన చూపిన దయాగుణం, ఆయన చూపిన మంచి మార్గం, ఆయన సమాజంలో మనము జన్మించినామంటే మానవ జన్మ కంటే మించిన జన్మ లేదు. కాబట్టి ఈ జన్మలో అన్ని మంచి కార్యక్రమాలు చేసి, సమాజ సేవ చేసి, నిస్వార్థంగా పనిచేస్తే వాళ్ళే దేవుళ్ళని యేసుక్రీస్తు చెప్పడం జరిగింది. మరి ఈ బర్త్డే మామూలుగా అయితే బర్త్డేలు మన మనుషులు మనం చేసుకుంటాం, లేదా మన చుట్టాలను పిలుచుకుంటాం, మన బంధువులను పిలుచుకుంటాం, మన ఆత్మీయులను పిలుచుకుంటాం. కానీ యేసుక్రీస్తు బర్త్డే దేశమంతా ప్రపంచమంతా కూడా చేసుకునే రోజు. అంటే ఆయన ఎంత గొప్ప దేవుడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. మనమందరం కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనమంటూ కూడా ఏదో ఒకటి మంచి పని చేయాలి, మనం కూడా పేరు తెచ్చుకోవాలి, దేవుని మరి సూక్తులు మనం విని కూడా మార్పు రావాలి. మరి యేసుక్రీస్తు మరి అల్లా భగవాన్ అన్నీ ఒకటే, కానీ మరి అన్ని దేవుళ్ళు కూడా ఒకటే మార్గాన్ని చూపిస్తున్నాయి. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మనం అందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిద్దాం, ఆ భగవంతుని ఆశీస్సులు అందుకుందామని తెలియజేసుకుంటూ మరి అందరు కూడా క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్.
Happy Christmas.